భక్తి చేస్తే బలం, పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుతారు. పిల్లలపైకి ఎలాంటి దోషాలు శాపాలు వెళ్ళవు. కానీ తెలియక కొంతమంది ఇంకా అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల వయసు అయిపోతున్నా ఆ వైన్ షాపుల దగ్గర కనబడుతున్నారు, ఆ తాడి చెట్ల కింద కనబడుతున్నారు. వారి సాక్ష్యాలు వింటుంటే నాకు దుఃఖం వస్తుంది ఒక్కొక్కసారి. కలహాలకు హేతువైతున్నారు. ఆ కక్షలు, ఇబ్బందులు, ఇరుకులు, అబ్బా స్వార్థం, దేశం నెమ్మది లేని స్థితి, కులతత్వం, మతతత్వం అవసరం లేదండి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.